హాయ్ వివర్స్, మనం వచ్చేసి చిట్టి కోయిల అనేటువంటి పాఠాన్ని చూడబోతున్నాము. ఈ యొక్క పాఠంలో వసంతకాలంలో కోయిల ఎలా పరవశించిపోతుందో ఈ గేయంలో చెప్పబడింది అనమాట. Karnataka government Telugu చూస్తూ ఉన్నాము. చిట్టి కోయిల ఒకటి ఉంది, కొమ్మ మీద కూర్చుంది, చూడాలి దానందము, అబ్బబ్బా చూడాలి ఆనందము. చూడండి, చిట్టి కోయిల ఒకటి కూర్చొని ఉంది, కొమ్మ మీద కూర్చొని ఉంది. దాని యొక్క సంతోషానికి హద్దు అనేటువంటిది లేదనమాట. ఏం చేస్తుంది అంటే తొంగి తొంగి చూస్తుంది, కుహు కుహు కూస్తుంది. తొంగి తొంగి చూస్తుంది, కుహు కుహు అని కూస్తూ ఉంది. వినడానికి ఎంత హాయిగా ఈ రాగము, వినడానికి ఎంత హాయి అనేటువంటిది చెప్తూ ఉన్నారనమాట. వినడానికి చాలా హాయిగా ఉన్నది. ఎర్లీ మార్నింగ్ ఆ యొక్క కోయిల యొక్క కుహు కుహు ధ్వని వింటూ ఉంటే. బుడి బుడి అడుగులు వేసింది, నడుము తిప్పుతూ నడిచింది, చూడాలి ఆ నాట్యము, అబ్బబ్బ చూడాలి ఆ నాట్యము. చూడ్డానికి ఎలా ఉందంటే నాట్యం చేస్తూ ఎగురుతూ ఆ నాట్యాన్ని చేస్తూ నడుము తిప్పుతూ ఉందన్నమాట ఆ యొక్క చిట్టి కోయిల. ఆ తర్వాత కొంతసేపటికి రెక్కలు విప్పి ఎగిరింది, గిరగిర గిరగిరమని తిరిగింది. చూడాలి దాని ఆటలు, చూడాలి దాని ఆటలు, అమ్మమ్మ చూడాలి దాని ఆటలు. చూడండి, అక్కడ చూడండి ఎంత చక్కగా వచ్చేసి పైన రివ్వు రివ్వుమని రెక్కలు విరుచుకొని గిరగిరా తిరుగుతూ ఉందన్నమాట. ఆ తర్వాత మళ్ళీ టక్కున నేలకు వాలింది, పక్కున నవ్వుతూ మురిసింది. చూడాలి ఆ హొయలు, వారేవా చూడాలి ఆ హొయలు. చూడ్డానికి చాలా అందంగా ఉంది ఆ యొక్క కోయిల చేసేటువంటి వింత విన్యాసాలు. అడుగులు కొమ్మ కోయిల కూస్తుంది, టక్కున నడుము నాట్యము హొయలు మురిసింది రాగము. ప్రాసపదాలు టక్కున పక్కున ఎగిరింది తిరిగింది చూస్తుంది కూస్తుంది.